P4కు అనూహ్య స్పందన, 10 కోట్ల వితరణకు ప్రసాద్ సీడ్స్ సంసిద్ధత. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపుతో P4కు అనూహ్య స్పందన లభిస్తుంది. సొంత నిధులతో ఇక్కడ మనకి కొమ్ముమూరు లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మాణానికి ప్రసాద్ సీడ్స్ అధినేత సంస్థాగత ఇక్కడ సంసిద్ధత వ్యక్తం చేశారు. లిఫ్ట్ స్కీమ్ నిర్మాణానికి 10 కోట్లు వితరణ చేస్తామని ప్రసాద్ సీడ్స్ చైర్మన్ ప్రసాద్ స్పష్టం చేశారు. కొమ్మమూరు లిఫ్ట్తో గుంటూరు జిల్లా కాకుమాను మండలంలో 5315 ఎకరాలకు తాగునీటి స్థిరీకరణ కానుంది. రైతుల కోసం లిఫ్ట్ నిర్మాణానికి ముందుకు వచ్చి ప్రసాద్ అక్కడ ఔదార్యాన్ని అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు అభినందించారు. సమన్వయం చేసుకోవాలని ఇరిగేషన్ శాఖ అధికారులను అయితే సీఎం ఆదేశించారు. ఇలా P4 పథకం ద్వారా ప్రజలకు సాయం చేయడం అనమాట ఇదంతా కూడా. ఇది సొంతంగా ఒక ప్రైవేటు వ్యక్తి సొంతంగా ఆయన డబ్బులతో అక్కడ ఆ ఊరికి సంబంధించి మొత్తం ఊర్లో ఉన్న వారందరికీ ఉపయోగపడే విధంగా ఒక నీటి ప్రాజెక్ట్ని అయితే కడుతున్నారన్నమాట. రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా దాదాపు మనం చూసుకుంటే 5300 ఎకరాలకైతే ఉపయోగపడుతుంది. అంటే దాదాపు చాలా కుటుంబాలకి ఈయన ఒక్కరే P4 కార్యక్రమంలో భాగంగా ఆయన సొంత డబ్బులతో సాయం చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా రాష్ట్రంలో అందరూ కూడా వచ్చి పేదలందరికీ కూడా ఈ విధంగా అన్ని రకాలుగా ఆర్థికంగా సాయం చేయాలని చెప్పి కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.